రామా సీత ఎక్కడ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే కొద్ది రోజుల గ్యాప్ తోనే మళ్ళీ సెకండ్ కన్సీవ్ అయ్యారు మీరు.
ఆ! కొద్ది రోజులు కాదు, గ్యాప్ వచ్చింది ఒక seven years.
Okay, seven years gap వచ్చింది. ఆ సెవెన్ ఇయర్స్ కూడా బిజీగా ఉన్నారా?
ఆ!
చాలా బిజీ.
చాలా అంటే కాదు. ఓకే. మినిమమ్ ఒక ఒకటి రెండు చేసుకుంటూ. ఎందుకంటే కొంచెం టైం ఇవ్వాలి కదా బాబుకి అన్నట్టు నా అలా చూస్ చేసుకొని, చూస్ చేసుకొని చేశాను.
ఓకే.
ఇంకోటేంటంటే ఆహ్, రా ఇది ఆటో భారతి చేస్తున్నప్పుడు నాకు డెలివరీ అయింది కదా! డెలివరీ అయిన తర్వాత జస్ట్ వితిన్ వన్ మంతే మళ్ళీ వాళ్ళకి ఎపిసోడ్స్ లేవు. బ్యాంకింగ్ చేసుకున్నారు. బ్యాంకింగ్ చేసుకొని పెట్టుకున్నారు. ఎపిసోడ్స్ అయిపోతుంటే మళ్ళీ కాల్ చేశారు వాళ్ళు. జస్ట్ ఆహ్, ట్వంటీ వన్ డేస్ ఏమో అయింది అంతే. అయితే ఇప్పుడు నేను రాలేను సార్ కొంచెం, అంటే సిజేరియన్ నాకు.
Caesarean. Okay.
అయితే ఇప్పుడు రాలేను సార్ అంటే, అయ్యో లేదమ్మా నాకు మనకి ఎపిసోడ్ ప్రాబ్లమ్ ఉంది అని అంటే, ఇంకా వాళ్ళు మళ్ళీ కాల్ చేసి సరే ఒక పని చేద్దాం, మీ ఇంటికి వచ్చి షూట్ చేసుకోవచ్చా అని అడిగారు. ఓకే సార్ మీకు ప్రాబ్లం లేదు అంటే వచ్చి చేసుకోండి అంటే వాళ్ళు అంతా టీం ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి సాయి కిరణ్ గారు అప్పుడు
ఆ! అవును.
సాయి కిరణ్ గారు కూడా మా ఇంటికి వచ్చారు. మేము ఇంట్లో మా ఇంట్లో షూట్ చేసుకున్నారు వాళ్ళంతా. సో
మీ హస్బెండ్ వాళ్ళందరూ ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళు?
అచ్చా, వాళ్ళు ఏమో వాళ్ళు వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతారు. అంటే ఇంటికి వచ్చి షూట్ చేసుకోవడం అంటే ఇంకా గ్రేటే కదండి.
అంటే ఒక ఒక ఆర్టిస్ట్ కోసం టీం మొత్తం ఇంటికి రావడం అంటే అది చాలా బాగుంటుంది. అంటే చుట్టుపక్కల చూసే వాళ్ళకు కూడా What is your value అనేది చాలా క్లియర్ గా అక్కడ తెలుస్తుంది.
అవును.
కానీ ఒక చిన్న విషయం అండి, ఇక్కడ ఆర్టిస్టులు అనేవాళ్ళు తెలుగులో మీలాంటి ఆర్టిస్టులు ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా బెంగళూరు నుంచి, కేరళ నుంచి ఆర్టిస్టులను పర్టికులర్ గా తీసుకొచ్చి ఇక్కడ యాక్ట్ చేయించడానికి రీజన్స్ ఏంటి? ఎందుకంటే తెలుగులో బోల్డ్ అంతమంది మంచి ఆర్టిస్టులు ఉన్నారు కదా, సో దాని గురించి చెప్పండి.
ఇంకా వాళ్ళకి న్యూ ఫేసెస్ కావాలనో లేకపోతే ఇన్ their wish.
ఎందుకంటే మీకుండే క్రేజ్ మీకు ఉంటది కదా. ఇప్పుడు మౌనిక గారిని అప్పటికి ఇప్పటికి మౌనిక గారి కోసమే చూస్తున్నారు అంటే ఆ క్రేజ్ ఉండబట్టే కదా. అప్పుడు జనరేషన్ నుంచి ఇప్పుడు జనరేషన్ వరకు మిమ్మల్ని చాలా మంది లైక్ చేస్తున్నారు. అంటే మీరు ఎప్పుడు జనరేషన్ అని కాదు, మీరు ఇప్పుడు జనరేషనే. కానీ ఎందుకు చెప్తున్నానంటే అప్పటికి ఇప్పటికి ఎటువంటి డిఫరెన్స్ లేదు. అప్పుడు మౌనిక ఎలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. కాకపోతే ఏంటంటే అప్పుడు హీరోయిన్ గా చేసిన అమ్మాయి ఇప్పుడు మదర్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. బట్ why Telugu ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ ఇన్ సీరియల్స్ బెంగళూరు నుంచి అమ్మాయిలను ఎందుకు తీసుకొస్తున్నారు?
ఇంకా వాళ్ళు వస్తున్నారు, చేసి వర్క్ చేసుకుంటున్నారు, అంతే మనం చెప్పగలిగేది.
బట్ మీరెవరు వాళ్ళకంటే మేము బెటర్ గా చేయగలం అని చెప్పి మీరు ఎప్పుడు చెప్పరా? ఎందుకంటే మీకు ఎవరికి ప్రాంప్టింగ్ లేకపోయినా కానీ మీరు యాక్ట్ చేయగలరు. సో దానికోసం
నేను ఇన్వాల్వ్ అవ్వలేనండి. అంటే నా వర్క్ నేను ఎప్పుడు వస్తాను, నా పని చూసుకుంటాను, నేను వెళ్తాను. ఇలాంటి వాటిలో నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వను.
ఇప్పుడు ఈ serial మీరు యాక్చువల్‌గా 'Maa Atha Bangaram' serial మీకు ఫస్ట్ మీరు అంటే ఒక అత్తగారి క్యారెక్టర్ చేస్తున్నారు కదా! మీకెలా అనిపిస్తుంది? అంటే ఒక హీరోయిన్ నుంచి డైరెక్ట్‌గా అత్తగారిలాగా రావడానికి మీకు ఏమన్నా అంటే వేరియేషన్ తెలుస్తుందా క్యారెక్టర్‌కి?
వేరియేషన్ అంటే ఏం లేదండి. అంటే మనం ఏ రోల్ చేస్తున్నప్పటికి కూడా మనకిచ్చే ఇంపార్టెన్స్ మనకుంటుంది.
హ్మ్.
అప్పుడు మనకేం అంత డిఫరెన్స్ ఏమి అనిపించదు. అండ్ ఎప్పుడూ హీరోయినే చేయాలంటే కుదరదు. సో, వచ్చే కొత్త వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి. మనకన్నా చిన్న పిల్లలు, మన సిస్టర్స్ లాగా. సో, వాళ్ళు కూడా వస్తారు, చేస్తుంటారు. మనము మనం చేస్తున్న రోల్‌లో మనం సాటిస్ఫాక్షన్ అవుతే అంతే చాలు.
హ్మ్.
ఇంకా అప్పుడే చిన్న పిల్లలాగా చేయాలంటే ఎప్పుడు అలాగే ఉండం కదా!
అంటే ఒకసారి అత్తగారి క్యారెక్టర్ పడింది అంటే ముందు ముందు వచ్చే రోల్స్ అన్నీ కూడా ఇవే వస్తాయి కదా! అవన్నీ చేయడానికి మీరు రెడీ ఉన్నారా?
అంతే ఇంకా ఒకసారి ఫిక్స్ అయ్యే దిగుతాము ఏదైనా సరే. లేదు ఒకసారి చేసి మళ్ళీ వెనక్కెళ్ళాలంటే కుదరదు కదా! ఎవరు ఇవ్వరు మళ్ళీ.
యెస్. యెస్.
అంటే మనం అదే చేయాలి అని ఫిక్స్ అయినప్పుడు వెయిట్ చేయాలి తప్పదు.
హుహు.
ఇంకా లేదు మనం ఇవి చేసుకుందాము అనేసి అనుకున్నప్పుడు మనం దిగుతాము. లేదు అనంటే ఇంకా వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి. అలాంటివి వచ్చేంత వరకు.
ఓకే. అండ్ ఇండస్ట్రీలోకొచ్చిన ఇన్ని రోజుల్లో ఎప్పుడైనా కానీ మీకు ఇండస్ట్రీలో అబ్బా! ఇండస్ట్రీకి ఎందుకొచ్చాను అని చెప్పి ఎప్పుడైనా ఫీల్ అయిన రోజులున్నాయా?
నాకైతే ఎప్పుడు అలా అనిపించలేదండి.
ఎప్పుడు అలా లేదు. ఎప్పుడు హ్యా హ్యాపీగా కేక్ వాక్ లానే జరిగింది.
నాకు నా నా చుట్టూ నాతో నేను వర్క్ చేసిన వాళ్ళు కానీ, నాకు టెక్నీషియన్స్, డైరెక్టర్స్, నేను చేసిన ప్రొడ్యూసర్స్ మాక్సిమం నేను వ వర్క్ చేసింది లేడీ ప్రొడ్యూసర్సేనండి.
Okay.
Maximum lady producers. So, నేను తలుచుకుంటుంటే నాకు చాలా ఎంత హ్యాపీ అనిపిస్తుంటదంటే, అంటే ఆహ్, హ్మ్. అంటే సార్ వాళ్ళు కూడా ఉన్నారు ప్రొడ్యూసర్స్. బట్ మాక్సిమం వర్క్ చేసింది లేడీ ప్రొడ్యూసర్సే. చెన్నైలో కూడా వర్క్ చేశాను. అక్కడ కూడా lady producers. So, very happy అన్నమాట. లేడీ లీడింగ్స్ <laughs> అట్లా.
ఓకే. అండ్ మీ ఫ్యూచర్‌లో అంటే ప్రతి మనిషికి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఇలాంటిది చేయాలి అని చెప్పి. మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటండి? మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటి?
నా డ్రీమ్ అంటే చేసేదల్లా నేను డ్రీమ్ ప్రాజెక్ట్ లాగా చేస్తానండి. నేను ఏ క్యారెక్టర్ తీసుకున్నా,
ఏది చేస్తే అదే డ్రీమ్ ప్రాజెక్ట్‌లా ఫీల్ అవుతారు.
ఏ ప్రాజెక్ట్ చేసినా డ్రీమ్ ప్రాజెక్టే నాది. అంతే.
అండ్ సీరియల్స్ అయినా మళ్ళీ మూవీస్‌లోకి ఏమన్నా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా మ్యామ్?
ఆ! వెళ్తానండి. చే డెఫినెట్‌లీ చేస్తాను. మూవీస్ యాహ్! వస్తున్నాయి. చేస్తాను. డెఫినెట్‌లీ మూవీస్ కూడా చేస్తాను.
mounika గారిని సీరియల్స్‌లోనే కాకుండా మేము ముందు ముందు మూవీస్‌లో కూడా చూడబోతున్నాం.
Yeah!
Okay. I wish you all the best Mounika గారు. Thanks for the nice interview. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే ఏ ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి మీరు సీరియల్స్‌లో ఉన్నారు కాబట్టి మీకున్నంత మంచి పాజిటివ్ నాలెడ్జ్ ఎవరికీ ఉండదేమో అనిపిస్తూ ఉంటది నాకు సీరియల్స్‌లో. అండ్ చేసే క్యారెక్టర్స్ అన్నీ కూడా హోమ్లీ క్యారెక్టర్స్ మీరు చేస్తూ ఉంటారు. అండ్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసిన ప్రతి క్యారెక్టర్‌కి కూడా ఒక గుర్తింపు, హ్మ్, అది దేవుడి దయ అనుకోవాలేమో. ఆహ్, మీరు చేసిన క్యారెక్టర్స్ అలానే ఉంటాయి. వచ్చే ప్రత్యేకమైన గుర్తింపు కూడా అలానే ఉంటుంది.
Yeah!
ముందు ముందు మీరు మరిన్ని ప్రాజెక్ట్స్ చేయాలి. ఆహ్, ఇప్పుడు ఒక serial సెట్‌కొచ్చి నేను మీ ఇంటర్వ్యూ తీసుకున్నాను. నెక్స్ట్ టైము మీ మూవీ సెట్‌కొచ్చి ఇంటర్వ్యూ తీసుకోవాలి అని చెప్పేసి నేను మా hit TV తరపు నుంచి
Touch wood and really I welcome you. కా దేవుడి దయ వల్ల రావాలి. మీరు అక్కడికి కూడా వచ్చి నా ఇంటర్వ్యూ తీసుకోవాలి.
wish you all the best Mounika గారు. Thank you.
Thank you.